ఇక వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండదు తేల్చి చెప్పేశారు Pawan కళ్యాణ్. ఇక సాధ్యం కాదు మళ్ళీ ఆ వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఇక సాధ్యం కాదు మీ వ్యవస్థను కొనసాగించడం. గత ప్రభుత్వం చేయలేదు, గత ప్రభుత్వం జీవో జారీ చేయలేదు, గత ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు మీ వ్యవస్థని, సో ఇక మా వల్ల కాదు. ఇది తాజాగా Pawan కళ్యాణ్ వాలంటీర్లకు తేల్చి చెప్పేశారు. అంటే ఒక రకంగా ఒకప్పుడు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామన్నారు, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయలు గౌరవ వేతనం పెంచుతామని చెప్పారు. ఇప్పుడు ఎక్కడా వాలంటీర్లకి జీతాలను రాయలేదు, గౌరవ వేతనం అని రాశారు. వాలంటీర్లకు సంబంధించి జీవో విడుదల చేయలేదు, వాలంటీర్లకు సంబంధించి ఆ వ్యవస్థను రెన్యువల్ చేయలేదు. ముందు నుంచి చెబుతున్నదే కదా గౌరవ వేతనం ఐదు వేలు అనేది, తెలీదా అప్పుడు? వాలంటీర్ వ్యవస్థ అనేది అది ప్రభుత్వ ఉద్యోగం కాదు అని చెప్పి అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంక కొత్తగా చెప్పేదే ఉంది. అలా పెట్టారనే కదా అప్పట్లో డాటా దుర్వినియోగం చేస్తున్నారు, వాలంటీర్లు ఎవరు అసలు, వాళ్ళకెందుకు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళకెందుకు యాప్లు ఇచ్చారు, వాళ్ళకెందుకు ట్యాబ్లు ఇచ్చారు, వాళ్ళకెందుకు ఫోన్లు ఇచ్చారని కదా వీళ్ళందరూ అడిగారు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా Jagan ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయలేదనో, Jagan ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ సంబంధించి జీవో జారీ చేయలేదనో, వాళ్ళకి ఇచ్చిన ఐదు వేలు జీతాలుగా రాయలేదనో ఈ కొత్త భాష్యాలు ఏంటి? ఇవన్నీ గతంలో అందరికీ తెలిసినయే. కాకపోతే ఇప్పుడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు వాలంటీర్ విషయంలో నారా Lokesh గారు చెప్తున్నది అదే, Chandrababu నాయుడు గారు చెప్తున్నది అదే, Pawan కళ్యాణ్ గారు చెప్తున్నది అదే. అంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని Jagan మార్కు కంటిన్యూ అవ్వకూడదంటే వాలంటీర్ వ్యవస్థ తీసేయాలి. నిజంగా Jagan పేరు గురించే తీసేస్తే వేరే పేరుతో వాళ్ళని తీసుకోవచ్చు కదా, అంటే అక్కడ అవసరం లేదు, అంటే అక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, అదొక అనవసరమైన ఖర్చు. వాలంటీర్ వ్యవస్థ సచివాలయం అనేది ఒక అనవసరమైన ఖర్చు. కాకపోతే సచివాలయ సిబ్బందిని తీయడం కుదరదు కాబట్టి కొంతమందిని వేరే శాఖలకు పంపించారు, కొంతమందిని సర్వేలకు వాడుకుంటున్నారు, ఇప్పుడు కొంతమందిని పీ ఫోర్ విధానంలో కూడా అందులో కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళని తప్పక తప్పని పరిస్థితిలో ఏదో రకంగా ఉపయోగించుకుంటున్నారు. లేదంటే ఎప్పుడో సచివాలయ గ్రామ సచివాలయాల్ని ఆ సిబ్బందిని కూడా ఎప్పుడో పీకి పడేసి ఉండేవారు, ఇప్పుడు దాకా కాదు వాలంటీర్లు తీసేసినట్టు. దాంతో మొత్తం ఆ మార్క్ అయితే కొలాప్స్ అయిపోద్ది అనమాట, Jagan మార్క్ అయితే. ఇప్పుడు అదే చేయబోతున్నారు. Pawan కళ్యాణ్ కూడా ఈ అంశంలో తేల్చి పడేశారు, తేల్చి చెప్పేశారు. ఇంకా వాలంటీర్లు నెక్స్ట్ ఏం చేయాలో వాళ్ళు ఆలోచించుకుంటారు.